మీకు తెలుసా వింతలు విశేషాలు? నోబెల్ బహుమతి ఒక అత్యున్నత పురస్కారం, ఒక మహాస్వప్నం. ఆల్ఫ్రెడ్ నోబెల్ తన యావదాస్తిని వివిధ రంగాల్లో విజ్ఞానఖనులైన మహనీయులను సత్కరించడమనే మహత్కార్య నిర్వహణ కోసం ఏర్పాటు చేశాడు. ఇందుకోసం ఆయన ఒక వీలునామా ఈ విధంగా రూపొందించాడు. తన ఆస్తినంతటినీ ఒక మూలనిధిగా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం దానిపై వచ్చే వడ్డీని మరుసటి సంవత్సరం మానవజాతికి మహత్తరమైన సేవ చేసిన వ్యక్తులకు బహుమతులుగా ఇవ్వాలి. ఆ వచ్చే వడ్డీ మొత్తాన్ని ఐదు సంభాగాలు చేయాలి. ఒక భాగం అత్యంత ప్రధానమైన పరిశోధన, నూతన ఆవిష్కరణ, భౌతిక శాస్త్ర పరిశోధనకు, రెండవ భాగం రసాయన శాస్త్రంలో కృషి చేసిన విజ్ఞాన శాస్త్రవేత్తకు, మూడో భాగం వైద్యశాస్త్రంలో గణనీయమైన కృషి చేసిన వారికి, నాలుగో భాగం సాహిత్యం ద్వారా ప్రజలను ఉన్నతాదర్శాల వైపు నడిపించే మహాకవి లేదా రచయితకు, ఐదో భాగం ప్రపంచ దేశాల మధ్య సుహృద్భావం పెంచి శాంతి స్థాపన కృషి చేసిన వారికి ఇవ్వాలి. ఇందుకు నిర్ణేతలుగా భౌతిక శాస్త్ర విభాగానికి స్వీడిష్ అకాడమీ ఆఫ్ సైన్సెస్, వైద్యశాస్త్రానికి స్టాక్హోమ్ కరోలినా ఇన్స్టిట్యూట్, ప్రపంచ శాంతికి నార్వేజియన్ స్టోర్టింగ్ వారు, సాహిత్య రంగానికి అకాడమీ ఆఫ్ స్టాక్హోమ్ బహుమతి గ్రహీతలను ఎంపిక చేయాలని, గ్రహీత జాతి భేదాలకు అతీతంగా స్కాండినేవియన్ అయినా కాకపోయినా అత్యంత సమర్థుడు మాత్రమే అయి ఉండాలన్న తన ఆకాంక్షను రాతపూర్వకంగా తన వీలునామాలో నిర్దేశించాడు ఆల్ఫ్రెడ్ నోబెల్.